హలో అండి, welcome to Gruhini channel. నా పేరు లావణ్య. ఈరోజు నేను ఆనియన్స్తో కాకరకాయ ఫ్రై ఎలా చేయాలి అనేది చూపిస్తానండి. ఫ్రై అంటే మరి పొడి పొడిగా ఉండకుండా కర్రీ మనం చక్కగా కలుపుకునేలాగా ఉంటుంది. ఒక పావు కిలో కాకరకాయలు అయితే తీసుకున్నాను నేను. ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను, పెద్ద పెద్దవి. అవి కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ కర్రీకి మనకు ఆయిల్ ఎక్కువ పడుతుంది, మళ్ళీ అందులో ఆనియన్స్ తోటే ఎక్కువ మనకి కర్రీ చేయడం ఉంటుందండి. కళాయి పెట్టేసుకొని చక్కగా ఒక 2 పావుల నూనె పోసుకున్నాను. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసానండి. చాలా బాగుంటుంది, ట్రై చేసి చూడండి ఇంట్లో. చేదు అసలే ఉండదండి, పిల్లలు కూడా తినొచ్చు. ఎప్పుడు పులుసు మనం వేపుళ్ళు చేసుకుంటాం కదా, అలా కాకుండా టమాటో వేసి చేసుకుంటారు కదా, అలా కాకుండా ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చక్కగా ఉల్లిగడ్డలు వేగనివ్వాలండి. తగినంత పసుపు వేస్తున్నాను. ఈ కర్రీ మొత్తం ఆనియన్సే ఉంటాయి. ఇప్పుడు 1.5 స్పూను సాల్ట్ వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సాల్ట్ ఎందుకు వేయాలంటే ఆనియన్స్లో ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా అవుతుంది ఆ వాటర్ ఊరి సాల్ట్ వేయడం వల్ల, అప్పుడు స్వీట్నెస్ వస్తుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసేద్దాము. ఆనియన్స్తో పాటు కాకరకాయ ముక్కలు వేగాలండి. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే మనకి ఎగ్ కర్రీ తిన్నట్టు ఉంటుంది, కాకరకాయ ఫ్రై లాగా ఉండదండి టేస్ట్. అందుకే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తినవచ్చు. ఆనియన్స్లో ఉన్నటువంటి స్వీట్నెస్ మొత్తం, జ్యూసీ ఉన్న స్వీట్నెస్ మొత్తము కాకరకాయ ముక్కలకు పడుతుంది. అప్పుడు చేదు విరిగిపోతుంది. ఒక 10 మినిట్స్ తర్వాతకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, 1.5 స్పూను. ఈ కర్రీ కాకరకాయ కర్రీ చేసుకున్నప్పుడు మీరు మూత పెట్టకండి. మూత పెడితే అది దానిలోనే చేదు వాసన అనేది పట్టి ఎప్పుడైనా సరే కాకరకాయ కూర చేదు వస్తుంది. మూత పెట్టకూడదు. మూత పెట్టినట్లయితే కొంచెము సందుంచి పెట్టండి. మగ్గడానికి పెడతాం కదా, కొద్దిగా సందుంచి పెట్టండి. ఇప్పుడు కొద్దిసేపు మూత ఒక పక్కకని పెట్టేద్దాం.
ఒక పావు గంట తర్వాతకి చూసారు కదా, చక్కగా వేగింది. ఇప్పుడు 2 స్పూన్స్ కారం వేశాను. 1 స్పూను ధనియాల పొడి వేశాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర వేశాను. ఇప్పుడు మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ కాకరకాయ ముక్కలు రెండు ఒకటేసారి వేగుతూ వస్తాయండి ఈ కర్రీలో. ఎందుకంటే మామూలుగా మనం కర్రీ చేసుకున్నప్పుడు ఆనియన్స్ చక్కగా దూరగా వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఏవైనా మనము కూరగాయలు వేస్తాం కదా. ఇది అలా కాకుండా డైరెక్ట్ ఆనియన్స్ తోటే వేగాలి. చేదు అనేది విరగొడుతుంది. ఒక 10 మినిట్స్ మూత పెట్టేద్దాము. చూసారా, అయిపోయింది. చక్కగా వేగింది, కర్రీ రెడీ అయిపోయిందండి. ఆనియన్స్ తోటి కాకరకాయ కర్రీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. గృహిణి ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you.